miyapur location లో లగ్జరీస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి miyapur Mayuri Nagar అండి. శ్రీనివాస హోమ్స్ లో S B I back S B I bank back side లో మనకి ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే old age home back side లో కూడా వస్తుంది. One hundred six hundred thirty one square yards తో corner bit west and north facing తో మనకి గ్రాండ్ ఎంట్రన్స్ తో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అండ్ సేల్ కి వచ్చాయి. అలాగే ఫ్లాట్ ఫేసింగ్ చూసుకుంటే east and west forty feet roads వస్తుందండి. Both side stilt plus five building. Each floor లో మనకి త్రీ ఫ్లాట్స్ అంటే అవైలబుల్ ఉన్నాయి. టోటల్ గా ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అండి. ఆల్రెడీ ఫోర్ ఫ్లాట్స్ అంటే సోల్డ్ అవుట్ అయినాయి. రిమైనింగ్ ఓన్లీ లెవెన్ ఫ్లాట్స్ కాబట్టి సో మిస్ చేసుకోకుండా ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి. సో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో మనకి త్రీ వేరియంట్స్ లో ఉన్నాయి, thirteen fifty, fourteen seventy five అలాగే సిక్స్టీన్ ట్వంటీ. యూడిఎస్ చూసుకుంటున్నట్లయితే మనకి థర్టీన్ ఫిఫ్టీకి థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ కి forty one square yards, sixteen ట్వంటీకి forty six square yards. Hundred percent వాస్తుతో H M D A and HUDA layout approved apartment అండి ఇది. So three B H K property, eighty percent bank loan కూడా వస్తుంది. సో మనకి చుట్టుపక్కల చాలా international schools, colleges, engineering college, shopping malls, hospitals అన్ని కూడా ప్రైమ్ లొకేషన్ కాబట్టి అన్ని నియర్ బై లో ఉన్నాయండి. అలాగే మీ- మనకి miyapur ఎక్స్ రోడ్ అయితే just one point five kilometres distance లో వస్తుంది. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్, చాలా తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మనకి six thousand eight hundred per S F T అంటే స్లైట్లీ Negotiable. సో మనకి ఎమ్యూనిటీస్ కి ఎక్స్ట్రా చార్జెస్ ఉన్నాయండి త్రీ లాక్స్. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మన ప్రమోషన్ కోసం మన నెంబర్ కూడా ఉంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you.